MNS N MNS, cindabar, cindabar. MNs, cindabar. Cindabar, cindabar. MNs cindabar. బాబాలని స్వామీజీలని దొంగ బాబాలని స్వామీజీలని జై భీమ్ జై మిత్రులారా ఈ రోజు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూరా ఐటోరియంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని మూఢ నమ్మకాల నిర్మూల సంఘం ఆధ్వర్యంలో ఉదయం రెండు గంటల నుంచి ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహించుకోవడం జరిగింది ఐదారు రాష్ట్రాల్లో నుంచి ఒక తొమ్మిది వందల మంది క్రియాశీలక సభ్యులు నాయకులు పాల్గొన్నారు ఒక ఇరవై ఐదు మంది అతిథులు వక్తలు వివిధ రంగాల ప్రముఖులు వచ్చి మూఢనమ్మకాల నిర్మాణ సంఘం వేణుక మీద సావిత్రిబాయి పులే గారి గురించి సంఘ సంస్కరణ గురించి విద్య గురించి అభివృద్ధి గురించి సమాజం చైతన్యం గురించి ప్రసంగించడం జరిగింది మూఢనమ్మక్కల నిర్మాణ సంఘం కొత్త సంఘం ఒకటిన్నర సంవత్సరాల క్రితం ఏర్పడి వంద జిల్లాల్లో కమిటీలు వేసుకొని క్రమశిక్షణ కలిగిన వ్యక్తులతో ముందుకు సాగుతుంది ఇది రాజకీయ పార్టీలకు అనుబంధం కాదు ఏ మతాలకి దేవుని దేవునికి వ్యతిరేకం కాదు కేవలం చైతన్యానికి విజ్ఞానానికి ప్రతిరూపం రాజ్యాంగాన్ని గౌరవిస్తూ బుద్ధులు చూపిన శాంతి మార్గంలో చైతన్యం చేయడం కోసం ప్రయత్నిస్తున్న ఒక సంఘం మా సంఘ సభ్యులు కార్యకర్తలు తప్పకుండా పుస్తకాలు చదవాలని వ్యాయామం చేసి ఆరోగ్యంగా ఉండాలని ఎలాంటి చెడ్డ అలవాట్లు ఉండకూడదని నేర ప్రవృత్తి కలిగి ఉండకూడదని బుద్ధుడు పూరే పెరియార్ అంబేద్కర్ చూపిన మార్గంలో నడుస్తూ